సీఎం రేవంత్ రెడ్డిని రంగంలోకి దింపిన జనసేన అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ షాక్లో చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఫామ్లోకి దింపడానికి కారణం బలమైందని అందరికీ తెలిసిందే. ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారు మొదట టీడీపీ పార్టీలో ఎంతో కీలకమైన పాత్ర పోషించారు. అయితే ఎప్పుడైతే రాష్ట్ర విభజనకి ఉంది అని గమనించిన రేవంత్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అయితే మరి అప్పటి నుంచి ఇప్పటివరకు కీలకంగా కాంగ్రెస్ పార్టీ గురించి ఎన్నో వ్యక్తిగత సేవలు చేస్తూ ఎట్టకేలకి విజయం సాధించాడు. అయితే మరి అలాంటి రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు మాత్రం ఆంధ్రాలో టీడీపీ తరపు నుంచి ఒక్కసారి ప్రచారంలోకి తీసుకుపోవాలని ఎంతగానో గట్టిగా నిర్ణయించుకున్న జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డి గారిని రంగంలోకి దింపారట. ఇక రేవంత్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీ యొక్క పరిపాలన ప్రజలందరూ కూడా మర్చిపోయారా? టీడీపీ పార్టీ యొక్క పరిపాలన అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచి గొప్ప వ్యక్తిత్వమే, అంతకు మించి మరేమీ లేదు. ఖచ్చితంగా తన యొక్క అద్భుతమైన వ్యక్తిత్వం మిమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాపాడుతుంది. కాబట్టి ఆయనను మీరు కాపాడుకోవాలి అంటూ రేవంత్ రెడ్డి గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. అయితే మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని రంగంలోకి దింపడం మాత్రమే కాకుండా టీడీపీ తరపు నుంచి ఇంత అద్భుతంగా వాక్యాన్ని చేపించినందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాలు తెలుసుకొని సంతోషించారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.